Welcome back to Bammagari Muchatlu. ఉసిరికాయ పచ్చడి పడుతున్నాం.
చెప్పు సరే, ఏం చెప్తున్నావు? చెప్పు చెప్పు. హాయ్.
దాని దగ్గరే పోతు.
ఇటు ఇటు దిగు, ఇటు రాకూడదు అసలు నువ్వు.
నువ్వు
ఎంత సైడ్కి అటే ఉంటే మనం పడిపోతాం ఇక్కడ. అందుకే అటు పెట్టింది, నీకు పట్టుకోవక్కర్లా.
నువ్వు పట్టుకోగాకు.
నీటు కానేస్తున్నావు ఇంకా చెప్పురా, ఇంకా చెప్పు.
సూపర్గా అక్కడే ఉండి, నువ్వు ఇటు రాకూడదు, అటే ఉండాలి.
నువ్వు ఇటు రాగాకు.
నాకు రాదు.
నువ్వు కనిపిస్తున్నావు, ఏం మాట్లాడదలుచుకున్నావు మాట్లాడు నువ్వు.
దాని దగ్గర కలగాకు నువ్వు.
ఇదిగో కావాలంటే నేను ఇక్కడి నుంచి కనిపిస్తున్నా, చూసుకో.
అదిగో నువ్వు దాని
నువ్వు దాన్ని తాగు.
కాదులే, వాడు కానొస్తుందే లేదా అంటేనే అదిగో.
హాయ్, ఉసిరికాయలు వేయించుతున్నామండి ఉసిరికాయ పచ్చడికి.
పడుతుంది అది.
ఇంకా రా, ఇంక ఇటు వచ్చేసాయి నువ్వు.
ఇటు
ఇందమ్మా.
ఇంకా చెప్పు, నువ్వు చెప్పు అక్కడికి వెళ్ళి.
ఏ కాయలన్నీ నాకు బొచ్చి తీసుకురమ్మా. బొచ్చి తీసుకొచ్చి నువ్వు పేటేసి కూర్చో అమ్మా. ఈ పిసుకేసిపోయి తను ఏం చేస్తుంది కానీ ఇంకా మన ఇద్దరం చేద్దాం లేరా. అది వదినికి ఈ పిండి ఉసిరికాయలు తెమ్మంటున్నా అక్కడే మొత్తం గిన్నెలోకి.
నేను తెస్తలే అండు.
అలా ఇది
నువ్వు అటు నుంచి ఉపయోగం లేదురా, ఇటుంటే వీడియోలో పడతావు.
కాదు, నేను చూస్తున్నా.
ఆ గిన్నె తీసుకో.
నువ్వు రే.
నువ్వు కూడా కొంచెం ఇటు ఇక్కడ కుర్చీలో కూర్చో.
ఈడంటే నువ్వు చెప్పొచ్చు హాయ్.
నువ్వు అసలు అక్కడ వద్దు.
ఆ కాయలన్నీ
ఉసిరికాయలు
దండ వేస్తున్నాను. అవి దేంట్లో వేయాలి?
ఏదన్నా ఒకటి వెయ్యాలి, తడి లేకుండా చూసి ఒక పళ్ళెం ఇచ్చేయండి నాకు, స్టీల్ పళ్ళెం.
లేదు, ఏం ఇలా ప్లేట్ తీసుకో.
డీసల్ అది లేనుకుంటే
సరే,
ఉసిరికాయలు నువ్వుల్లో ఇలా దోరగా వేయించుకోవాలండి, ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి ఉసిరికాయలు.
అలా అది తీసుకోలే ప్లేట్. అది ప్లేట్ పెద్దది, పెద్దది తీసుకో.
అంతేలే. కొంచెం ఎత్తురామ్మా చిన్నాడు ఉసిరికాయలు, కొద్దిగా నువ్వు ఎత్తురా, కొంచెం పోద్దాం అంతలో.
ఈ మళ్ళీ నాన్న
ఎందుకు ఇది కట్ చేశాను?
ఖరాబ్ అనుకో భద్రం.
చిన్నగా అంటే
ఏం కావాలి కట్ చేస్తే?
నువ్వు అటు పోకూడదు.
కొంచెం కొంచెం వేసుకొని, కొంచెం కొంచెం వేసుకొని వేయించుకొని మంచి కలర్లో తీసుకోవాలన్నమాట కాయల్ని, ఉసిరికాయల్ని.
పడుతుంది అది. సరే, నువ్వు ఇట్రా అవి వేస్తావు.
నేను చూస్తున్నా.
అది పడిద్ది.
అద్దుకో.
దాని మీద వేడి చూడండి.
కోసినవి కూడా దీంట్లో కలిపేసినట్టున్నారుగా,
ఇలా కలుపు.
పలకలు.
కలపాలా?
27 గ్రామ్స్.
ఆహా.
నాకేంది ఎక్కడో ఒకటి తగిలింది.
అవిలే అంటే కింద మచ్చకాయ ఉంటుంది చూడు, ఇట్లా ఇట్లా.
అంతేనంటావా?
అటు జరుగురా అది.
ఇప్పుడు ఈ 2.5 డబ్బానా?
ఏయ్
ఏం మరి ఎన్నో
ఎన్ని డబ్బాలు మా అవి?
కలుగుతూ నువ్వు ఇది తలుగుతూ నువ్వు దాన్ని.
3 డబ్బాలా?
మూడు డబ్బాలు అంటే
సరే సరే.
గుడ్. చూసుకో చూసుకోలే.
అలా నీళ్ళు అయ్యో సెలవులు.
ఇలా ఈ కలర్లో ఏగాలన్నమాట పచ్చడి ఉసిరికాయని.
అయ్యా.
మరీ ఎర్రగా ఎంచేవాళ్ళు వెనకటాళ్ళు, అవి కొద్ది రోజులు తరిగేటప్పుడు నలుపు వచ్చేసేది కాయ. అందుకని ఇప్పుడు కొంచెం మరీ అంత నలుపు రానిట్లా.
మనం పక్కకులా
సరే, నేను పక్కన వచ్చా.
అయినా కనిపిస్తుంది వీడియోలో.
ఎవరు కనిపిస్తుండ్రు?
అమ్మ.
అది ఊపుతుంది, నువ్వు కింద పడుతుంది.
అది తగిలిందంటే ఛానల్ పోయిద్ది, అప్పుడు మామ నిన్ను
ఆ, నువ్వు ఇటురా కాలు.
మనం తెచ్చిలేం రా.
కొడతాడు.
ఇతలకి రా కాలు ఇతలకి.
అతి చేయకాకును మన
సరే, నువ్వు తగలకుండా ఉంటే నాకేం ఇబ్బంది లేదు.
సర్లే సర్లే.
నువ్వు సెల్లు చూసుకోకపో.
సరే, తగలకుండా ఉంటా.
నేను ఏం చేస్తున్నాను?
చెల్లి ఆడుకోపోరా నువ్వు గేమ్లో.
నేనేం చేస్తున్నాను?
ఉసిరికాయ పచ్చడి.
ఏంచుతున్నానా?
ఉసిరికాయలు ఏంచుతున్నా.
ఓకే,
నిన్ను వాడు రమ్మంటున్నాడు కార్తీక్ అన్నాయి.
ఎవడు? గౌతమా?
పో.
నేను పోను.
అది ఇంకోటి లేదమ్మా తీసేది ఎట్లాంటిది అది.
ఏం పర్వాలేదులే, కొద్దిగా లూజ్ అయింది అంతే, ఏం లేదు,
అదే లేదు.
మరి నేను పెనానా?
తీయచ్చులే మెల్లిగా.
మరి చెయ్యి కలిసి కనిపిస్తుంది
అట్నే పని జరుగుతుంది.
అది లోతుందా?
వీడియోలో.
ఆ,
సరే, అంటే మళ్ళీ నీ కింద పడుద్దని
పడదు పడదులే అంట.
పిసుకు గట్టిగా అట్ట, అంటే పిసికేసే ఉండవరకు గుజ్జు వచ్చేసి వదినకి ఇవ్వకూడదు.
ఏం కూర్చొని.
మమ్మ నీకన్నా పెద్దదా ఆంటీ?
చింతపిచ్చలు పనికొస్తాయి చూడు.
ఆటలకి పగలగొట్టి బద్దలు చేసి ఆడాము మేము చాలా అన్ని పంటలే.
ఆహా, ఇవి ఈయనకి ఏంచి పెడతా అంటే
ఎవరికి మోకాళ్ళ నొప్పులుగా
అప్పుడు బాగాలేనప్పుడు తీసుకుపోతే
తినమన్నారా? ఇప్పుడు చాలా మంది మోకాళ్ళ నొప్పులకు కూడా తినమంటున్నారు,
అవును.
చాలా మంది.
వేయించి పెడితే డబ్బా
కానీ అవన్నీ మనం చేయలేకపోతున్నాం అంతే తేడా.
ఏవో చిన్నగా మన బాండిలు పప్పునాలు వేయించినట్టే వేయించి బాగా వేయించి పెడితే ఇంకా రోజు ఒకటి నోట్లో వేసుకుంటాడు.
ఏయ్
ఆహా, మంచిదే అది ఆరోగ్యంగా.
పట్టుకో.
వీటన్నిటికంటేనే అమ్మాయి నువ్వు గుమ్మడి గింజలు పుచ్చ గింజలు వేరే అమ్ముతున్నా డ్రై ఫ్రూట్స్లో, అవి తెచ్చుకొని కొంచెం గోరువెచ్చగా వేయించి ఒక డబ్బా పోసుకుని రోజు అన్ని చిన్న గిన్నెలో అయ్యో సారి అయ్యో సారి మంచి శక్తి.
తింటే
మేము తింటున్నాం ఇద్దరం
చెర్రీ
నువ్వు పడేస్తావు దాన్ని.
తెచ్చుకొని. బాదం పిస్తా, బాదం పప్పు ఏమో రాత్రిపూట నీళ్ళలో వేసుకుని ఒక రెండో మూడో రోజు
అసలు ఇన్ని తీసుకురావటం మీరు
పని తీసుకో నువ్వు బా.
అరే వీళ్ళు ఏడ తింటారా అంటే తినరు వీళ్ళు.
కంటిన్యూగా తినాలి. అట్లా తింటే మంచి ఆరోగ్యం.
ఆంటీ చూడు, ఆంటీ నీళ్ళు పోయాలనా చూడు.
ఇది బాగా పిసుకు ఇంకో చుక్క దీంట్లో వేసి మొత్తం అన్నేసి పిసుకు, బాగా పిసుకు పిసికి ఈసారితో లాస్ట్ ఇది జాగ్రత్త జారేది.
ఏ కింద పడుతుంది.
పడదులే పడదులే.
నోట్లో పెట్టావా?
అరే మమ్మ పిలుచు మామ, నువ్వు పో బయటికి.
దా నాన్న, దా.
నేనేం చెయ్యట్లే చూడు.
లెంత్ ఎక్కువైపోద్ది పచ్చడంతా కలిపేటప్పటికి. ఈ వాయి అయినాక ఆపుతా సైడ్న, మరీ లెంత్ ఎక్కువైతే కష్టం.
మెత్తగా.
మళ్ళీ ఇవన్నీ వేసినాక చివర్లో
ఉమ్.
గూగుల్ నుంచి పిన్ కూడా వచ్చింది, నా సక్సెస్ అయిపోయింది.
అయిపోయిందా అంటే?
ఆ మధ్య కొంచెం మిస్టేక్ జరిగింది.
ఆ,
యూట్యూబర్కి ఒక యూట్యూబర్ చేసి పెట్టాడు.
ఆ,
ఇప్పుడు డాలర్స్ పడితే ఇంకా $100 పూర్తయితే ఇంక నెల నెల మనీ పడతాయి.
ఆహా.
అంతా రూట్కి వచ్చింది ఇప్పుడే.
ఓకే.
పిన్ వచ్చింది నిన్న పోస్ట్ ఆఫీస్ నుంచి.
ఆహా.
నేనేం చేయట్లేదు అని అంటున్నావు.
ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే?
15,000 మంది ఉన్నారు.
15,000. అబ్బో!
15,000
లక్షల్లో ఉన్నారు కొంతమందికి.
ఆ, ఉన్నారులే.
లక్ష పైన.
కాకపోతే నా శక్తికి అది గొప్ప, నా జీరో నాలెడ్జితో.
అంటే రోజు చేయాలి అది డైలీ ఒక వీడియో?
డైలీ కంటిన్యూగా ఎప్పుడు చేసే కంటెంట్ని బట్టే మనీ వస్తుంటాయి ఇక నెల నెల. మనం
అంటే ఒక వీడియో డైలీ చేయాలా?
ఒక వీడియో డైలీ కాదు, 2-3 చేసుకోవాలి రోజుకి.
ఆ. ఆహా.
నేను
ఒక లాంగ్ వీడియో 2 రోజులు 3 రోజులకు ఒక లాంగ్ వీడియో పెట్టాలి. ఇలాంటిది 15 నిమిషాలు 10 నిమిషాలు.
ఆహా. ఆహా.
మామూలుగా షార్ట్లు 40 సెకండ్లు రోజు ఉదయం 2 సాయంత్రం 2 అలా లైవ్ పెట్టుకోవాలి.
ఆహా.
2 సార్లు లైవ్ పెడితే 4 గంటల టైం కలిసి వస్తుంది, వాచింగ్ టైం.
ఓకే.
బుడ్డు బుడ్డు బొక్కలు
అసలు మీరు ఈ వయసులో గ్రేట్. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబర్లు ఎంత ఓపికగా పట్టుబట్టి విక్రమార్కుల్లాగా చేస్తున్నారు అంటున్నారు.
చింతకాయలు ఎందుకు వేశారు?
ఆ. మీరేం చదివారంటే?
అప్పట్లో ఎంత 8 అట్లా. అందులో నానాళ్ళు ఆడపిల్లలు బయటికి పోయేది ఏందని పెద్ద మనిషి అయినాక పంపించలే.
ఆ.
లేకపోతే బాగానే శుభ్రంగా చదువుకుంటే వాళ్ళ ఉపయోగపడేది.
కొద్దిగా దూరం ఉండండి, ఈ చిటుకులు పడతాయేమో. అంటే అది లేదు, అప్పర్ లేదమ్మా.
పడవలే పడవలే.
పాతది గుడ్డు లేదా ఏమన్నా?
మా పిల్లలకి వచ్చేటడికి ఒప్పుకున్నారు కానీ మా నాన్నళ్ళు పిల్లల్ని ఇప్పుడు చదివించకపోతే లాభం లేదు, మంచి సంబంధాలు రావని. మా కాడికి వచ్చినప్పుడు మమ్మల్ని పంపించలే. పంపిస్తే మనం కూడా బాగానే బతికేవాళ్ళం.
అంటే గుడ్డు ఇది ఎట్లా అట్లా వేసుకోకూడదు ఫ్రంట్లో.
ఇదేమని లలిత ఉండండి, ఇది తీసేస్తే కరెక్టే, మర్చిపోయాను.
అట్లా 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 వేసుకో.
నూనె పడకుండా,
అయిపోయా అంతే.
నూనె పడకుండా ఇది వేసుకున్నానండి. మళ్ళీ మీరు ఎగతాళి చేశారు.
చిట్లుతాయి కదా అంటే ఇవి?
ఇంకా అయ్యే ఊరే కొంది మనం కొంచెం అట్లా ఒత్తుకుంటే ఏముందో వచ్చేసింది.
చిట్లుతాయా? ఓకే ఓకే.
కొంచెం మెల్లిగా చిన్నగా.
అది పెట్టదండి,
సరే సరే, అంతేలే, అది పెట్ట.
చిన్నగా.
చల్లంగా బిస్కెనా అంటే సరిపోతుంది, ఇంకా చేయాలమా?
ఆంటీ
ఉందా దాంట్లో? ఉండవన్నీ తీసేయి, ఎందుకు కాయలు ఉండయిగా.
ఉన్నట్టుంది అదే
ఆంటీ అప్పుడు మీరు మా వ్యాన్ ముందుకు
చాలులేమ్మా చాలు.
వేయి కొద్దిగా నీళ్ళు వేయి.
వచ్చారు కదా, మా వ్యాన్ ముందుకు వచ్చారు కదా.
ఒకరోజు మీరు బాగా చెప్పారు అందరు కదా.
కొంచెం నీళ్ళు వేయి.
ఓకే, అవును.
అంకుల్ గన్ను పెంటలో ఉంచా తెచ్చేది.
బో 9 వచ్చేసింది.
ఉప్పు కారం వేస్తే
కాయలన్నీ ఏం చేశానండి, ఉసిరికాయలు అయిపోయింది ఆగటం. ఇంక లాస్ట్ బాయ్ వేయించిపోతాను. ఇలా వేయించుకోవాలన్నమాట పచ్చడికి, ఉసిరికాయ పచ్చడికి.
అంటే 4 పోసా.
సరే సరే, చూసి పోసుకోవటమే అయినా.
సరే ఆంటీ.
అట్లాగే ఇంకా కొద్దిగా ఉన్నాయండి లాస్ట్ వాయ, చిన్న కొద్దిగా కాయలు ఇవి కూడా వేసేద్దాం.
తొందరగా వేసేయండి, నేను టేస్ట్ చేయాలి తర్వాత.
ఇవాళ ఎందుకు పనికి వస్తుంది అది? రేపు తినేది. ఇవాళ అసలు ముట్టుకోకూడదు. రేపటికి కూడా అది కూడా గుజ్జే. రేపు కాయలు ఇంకా 2 రోజులు ఊరాలి బాగా.
పద్య పిన్ని ఏ పచ్చళ్ళు అయినా కానీ మనం
ఉసిరికాయ పచ్చడికి ముందు తిరగమాత వేసి ఉంచుకుందామండి. ఇప్పుడు శనగపప్పు పోస్తున్నాను. శనగపప్పు కొంచెం అట్లా తేగనిచ్చి ఆవాలు వేసుకుందాం. శనగపప్పు వేసినాక కొద్దిగా చేతిలో పోయి ఇటు పట్టుకొని చేతి నా చేతిలో పోయి వెయ్యి వెయ్యి. ఇదిగోనండి ఆవాలు, పచ్చెనగపప్పు వేసాను. ఈ ఆవాలు 2 ఎండుమిరపకాయలు తుంచేయి తుంచేయి కొద్దిగా.
చంపేసుకున్నా. ఆంటీదే
ఉండు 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 ఒక్క నిమిషం ఆగు చూద్దాం. చివర్లో వేయాలి అది.
ఇంట్లోనే తెంచడు
అంతే అంతే, కచ్చపచ్చగా అది శాంతం దంచు, లేని నలగని దంచు, నలిగింది ఒక్కరో నలిగినా చాలు. అసలు నలగంది ఏమన్నా ఉంటే అట్ట కొట్టు. అది వేయంగానే స్మెల్ బాగా వస్తుంది. ఏగనిచ్చేద్దాం. పచ్చనపప్పు కొంచెం ఎర్రగా వేగాలండి, దోరగా బాగుంటుంది అనమాట, మంచి వాసన వస్తుంది. ఇదిగోనండి ఏగటం అయిపోయింది. ఇంక పచ్చడి కలపాలి. తిరగమాత రెడీగా పెట్టుకొని కారం పోసుకొని చింతపండు పోసుకొని కలిపి తిరగమాత పోసుకోవాలి.
పడుతుంది గ్యాస్ పొయ్యి.
నేను అన్నీ కనపడాలి.
ఆ పక్క కూరగాయలు కట్ చేసుకునేది అన్నీ కనపడుతుంది.
ఓహో అది ఇంకట్టుంటే
పడుతున్నది బ్రహ్మాండంగా. చీర అంచు కూడా బాగా పడుతుంది.
పచ్చెనపప్పు యాగొచ్చినాయండి. ఏది చిల్లులపాయది తెరమాత కాల్చి పక్కన పెట్టుకొని ఇంకా పాళ్ళన్నీ వేసి కలుపుకుందామండి.
ఇంటికి వెళ్ళగానే వస్తుంది.
మేము కూడా రండోయ్, ఆ పచ్చళ్ళు పెట్టే కాడ మేము కూడా ఉన్నాం.
మేము కూడా పో అంటున్నా. నా పో మరి కానీ వస్తావు.
ఇక కాటాలు అవసరం లేదు, మాట ఉంటే చాలు.
ఏడొస్తాయి మాటలు రావు.
రావా?
కొంచెం ఒక నిమిషం ఆపుదాం, లెంత్ పెరిగిపోతుంది తెగ. ఇదిగోండి ఉసిరికాయలు రెడీగా ఏం చేశాను మొత్తం. ఇప్పుడు దీంట్లో ఏం చేసుకోవాలంటే ఇది మెంతిపిండి కదా, ఇదిగోండి కొద్దిగా ఆవపిండి వేస్తున్నాను. వీళ్ళకి అలవాటు అంటారు, నేనైతే వేయను ఆవపిండి, మొత్తం మెంతిపిండి వేస్తా. ఇది మెంతిపిండి అండి.
చింతపండు తెద్దురా.
చింతపండు తీసుకురామా, కారం పోస్తాను. దీంతో 4 గిద్దలు ఉప్పు పోసానండి. ఇదిగో పులుసులో చింతపండు పులుసులోనే పోసేసాలండి ఉప్పు. ఇదిగో దీంతో 4 కారం అనమాట. 2-3 డబ్బాలు కాయలండి ఇవి వేయించి పెట్టాము. కరెక్ట్గానే పోసాను. పోసే చింతపండు పులుసు పోస్తుందండి.
పోసానంటే
ఇంకా ఉడకాలి అవి.
ఉడికింది ఉడికింది, బాగా ఉడికింది.
అంత పోసానా?
ఏది మేము రసం చూద్దాం.
పోసేయి, లెక్కేగా మనం పోసింది. నువ్వు కొంచెం పక్కకు వచ్చేసేయి. పులుసు
గట్టిగా ఉడకాలంటే.
కొంచెం గట్టిగా ఉడికితే బాగుంటుంది.
ఇంకా గట్టి వస్తే అసలు పచ్చడి చాలదు నీకు. ఇప్పటికే చిక్కదనం అయింది, ఏం కాదు. అసలు ఏది గుజ్జే అవ్వాలి కదా.
ఎంత చింతపండు ఎంత వేసినావు?
మానికి పావు లెక్క.
మానకు పావు అంటే 3 కేజీలు కాయలు అవి. 3 కేజీలకు
మానికి పావు లెక్కన పావు వేసి ఇంకంత వేయమన్నా ఆ కిలోకి. ఎక్స్ట్రా కిలో ఉండే కదా.
అది మెల్లిగా పోయి,
చల్లారి రాదు.
జాగ్రత్తగా పోయి, వద్దులే మరీ చల్లాటం పోయి. ఇక్కడ గుంట తీసాను, మెల్లి నా మీద పోయకుండా పోయి.
అంత బస్తేనా?
పోయి తెరమాత పోతున్నామండి, కాల్చి పెట్టుకున్నాము. అది
ఏదో లెక్క.
మర్చిపోయి ఉండు ఉండు, కొద్దిగా దానికి వేద్దాం చివర్లో, ఇంకెందుకు మళ్ళీ ప్రత్యేకంగా. అది ఉంచులే చాలు దానికి.
దాని మీద పెట్టే సెలవు మీద ఏమైతే?
అన్నీ పెడితే
ఏం కాదు, అన్నీ పడతాయి ఆమెకే. ఇంకా నువ్వు కూడా పడ్డావు దాంట్లో వస్తావు నువ్వు కూడా.
నేను
వస్తే వచ్చారు వాళ్ళిద్దరు.
వెనక
శుభ్రతం ఎప్పుడో వచ్చింది నాకు, కార్తీక మాసాల ఫోటోలు అన్నింటిలో వచ్చింది.
వెనక ముడ్డు కనపడదు.
ఎవరికి
నా దాంట్లో అంటే లేతాలు చేస్తుందామా? అడుగు.
ఏంది
ఆ ఎమ్మికి ఏం ఆపరేషన్ అంటే?
ఏం లేదు. నడుము నొప్పి, ఏం ఆపరేషన్ చేసుకుంటే నడుము నొప్పి, నువ్వు ఆపరేషన్ చేసుకుంటే అంత గబగబ తిరుగుతురా.
మరి నీ మంచికే చెప్పేది ఎవరైనా.
అదే మెషిన్ ఆపరేషన్ అంటే కోసి
ఏదైనా ఏదైనా అంత గబగబ నడవకూడదు, అంత
ఏదైనా కానీ అంటే 4 రోజులన్నా ఉండాలా?
జాగ్రత్త తల్లా,
గబగబ వాడకూడదు.
కేకలు వేయటం గబగబా.
అసలు నడవకూడదు తెలుసా?
పెద్దగా మాట్లాడద్దు, అన్ని నరాలు కదులుతూ ఉంటాయి కదా.
నువ్వు అప్పుడే
అసలు నువ్వేం చేస్తున్నావు? కాసేపు పడుకుండేదో లేకపోతే కాసేపు కూర్చోవచ్చు కదా. ఎంతసేపు అని నిలబడి?
కరెంట్ ఆపరేషనా? కరెంట్ ఆపరేషనా?
ఒక పావు గంట నిలబడమని, పావు గంట నడవమని.
ఏదైనా కానీ నడుముతో.
ఫోటో.